ఈ గుడులను చూసారా అని నేను అడగను, బట్ అది వీలు కాకపోతే కనీసం ఈ గుళ్ళ పేరైనా వినే ఉంటారు కదా. అవేంటో చెప్తా వినండి. కాంచీపురం, తిరువన్నమలై, చిదంబరం, రామేశ్వరం ఇవి తెలంగాణలో ఉన్నాయి. శ్రీకాళహస్తి ఇవి ఆంధ్రప్రదేశ్లో ఉంది. కాళేశ్వరం ఇది తెలంగాణలో ఉంది. కేదార్నాథ్ ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఒకసారి మీరు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి సరిగ్గా అబ్జర్వ్ చేసి చూస్తే ఈ గుళ్ళన్నీ ఒకే లైన్ మీదుగా exact గా ఎవరో తీసుకొచ్చి అక్కడ పెట్టారేమో అన్నట్లుగా ఉంటాయి. బట్ మీరేమనుకుంటున్నారు? ఇది కోఇన్సిడెంట్ గా జరిగింది అనుకుంటున్నారా? ఇది కోఇన్సిడెంట్ గా అస్సలే జరగలేదు. అన్నీ తెలిసే కావాలని ఒకే లైన్ మీదుగా ఎలాంటి GPS లేకుండా, ఎలాంటి శాటిలైట్ లేకుండా మన పూర్వీకులు ఈ 7 గుళ్ళను ఒకే లైన్ మీదుగా ఇంత పర్ఫెక్ట్ కట్టారు. ఎందుకు ఈ 7 గుళ్ళని ఒకే లైన్ మీదుగా అంత పర్ఫెక్ట్ గా కట్టారు అంటే మన హ్యూమన్ బాడీలో 7 చక్రాలు ఉంటాయి. ఈ 7 చక్రాలు కూడా exact గా ఇలానే ఒకే లైన్ మీదుగా ఉంటాయి. అయితే మన హ్యూమన్ బాడీలోని ఈ 7 చక్రాలను రిప్రజెంట్ చేస్తూ ఈ 7 గుళ్ళను కట్టారట మన పూర్వీకులు. అసలు పాయింట్ ఏంటంటే మన బాడీలోని ఈ 7 చక్రాలు మన బాడీకి కాన్షియస్నెస్ ఇస్తాయట. అదే విధంగా ఆ 7 గుళ్ళు కూడా మన ఇండియాకి కాన్షియస్నెస్ ఇవ్వాలి అని చెప్పి ఆ 7 గుళ్ళను కట్టారట. దీన్ని బట్టి చూస్తే సైన్స్ లో మనకంటే ఎక్కువగా మన పూర్వీకులే చాలా అడ్వాన్స్ గా ఉండేవారని అర్థమవుతుంది.